పరమేశ్వరుడు అరుణాచల వైభవంలో స్కాంద పురాణంలో ఒక మాట అంటాడు, అందరు తల్లులు తమ బిడ్డల్ని పెంచడానికి పాలిచ్చి పెంచుతారు, కానీ పార్వతీదేవి అందిట అందరికీ ఉన్నట్టు నాకు ఒక్క బిడ్డడు కాదు, ఈ లోకమంతా నాకు బిడ్డలే. కాబట్టి నాకు నా భర్త ఆదేశించాడు, నువ్వు వెళ్ళి భూమి మీద తపస్సు చేస్తే భూమి యొక్క గొప్పతనం పెరుగుతుంది. అంతేకాదు ధర్మం ఎంత గొప్పదో తెలియాలి. తెలిసో తెలియకో పరమేశ్వరుడి కన్నులు మూసింది, సర్వజ్ఞావిడికి తెలియదా? కానీ తపస్సు ప్రాయశ్చిత్త రూపంలో చెయ్యి. ఆ తపస్సు యొక్క గొప్పతనం ధర్మం తప్పితే విధించుకోవలసిన ప్రాయశ్చిత్త కర్మ తెలిస్తే మనుష్యులు ధర్మం తప్పకుండా ఉంటారు. ఏదో నాకు ఒక్క కొడుకుని సుబ్రహ్మణ్యుడికి పాలివ్వడం కాదు, ఇంతమంది కోసం తపస్సు చేయడానికి వచ్చేస్తానని ఓ పార్వతి సుబ్రహ్మణ్యుడికి పాలివ్వకుండా పరిగెత్తుకొచ్చి ఇంతమందిని నీ బిడ్డల్ని చేసుకుని తపస్సు చేసి.